సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కాటేపల్లి శివాలయం నందు సోమవారం దీపారాధన కార్యక్రమాన్ని కొనసాగించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి ప్రసాదమైన లడ్డూలు గత ప్రభుత్వంలో కల్తీ జరిగిన విషయం దేశవ్యాప్తంగా తెలిసిందే. అందులో భాగంగా జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్న ప్రాయశ్చిత్తపు దీక్షకు మద్దతుగా పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమాలలో భాగంగా మొదటి రోజైన సెప్టెంబర్ ముప్పైవ తేదీన ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీరాముడు ప్రతిష్ఠించిన సముద్ర తీరానికి దగ్గరలో ఉన్న చంద్రశేఖరలింగ స్వరూపమైన శివాలయం నందు దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, జయసుధ, శ్రావణ్, ఏసయ్య, రహీం, రహమాన్, ముస్తాన్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రీత్యర్థం తిరుమల ప్రసాదం లడ్డు అంటే ఎంతో ప్రీతి, ఎంతోమంది ప్రసాదం కోసం ఎదురు చూసే పరిస్థితి. ఆ ప్రసాదంతో ఎంతోమంది పనులు కూడా చేయించుకున్నటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. అయితే ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని దోచుకోవడం కాకుండా, రైతులను నాశనం చేయడం కాకుండా, యువత భవిష్యత్తును సర్వనాశనం చేయడం కాకుండా, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి లడ్డూలో కూడా కల్తీలు చేసి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ విషయం ఇటీవల బయటకు రావడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ప్రాయశ్చిత్తపు దీక్షకి మద్దతుగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము కూడా ఏదైతే ఆ దీక్షలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నాలుగు రోజుల పాటు హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఏదైతే దేవాలయాల్లో దీపారాధన కావచ్చు, అదేవిధంగా నామ సంకీర్తన కావచ్చు, భజన కార్యక్రమాలు కూడా నాలుగు రోజుల పాటు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గానికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి కాటేపల్లి శివాలయం అంటే ఎంతో ప్రసిద్ధి. సముద్ర తీరానికి దగ్గర ఋషులు ప్రతిష్ఠించినటువంటి లింగరూపం చంద్రశేఖర స్వామి, ఆయన పాదాల దగ్గర ఈరోజు దీపాలను వెలిగించి ఆయన్ని వేడుకుంటూ ఏదైతే కలియుగంలో ఎంతో ప్రతిష్ఠ చెందినటువంటి ఆ ఏడుకొండల వాడి ప్రసాదంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, అటువంటి వారిని రాష్ట్రం నుంచి కూడా బహిష్కరించాలి, ఆ భగవంతుడు మా అందరికీ కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దీపాలను వెలిగించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏ మతానికైనా ఏ కులానికైనా ఇబ్బంది జరిగినప్పుడు మొట్టమొదట ధైర్యంగా నిలబడి గళాన్ని వినిపించేటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఏదైతే హిందువులకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే కలియుగంలో ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవరు కూడా నిలబడే పరిస్థితి ఉండదు. ఆ విషయాన్ని మనం ఇటీవల ఎన్నికల్లో కూడా చూసాం. ఆయనతో పెట్టుకుంటే భూస్థాపితం అయిపోయేటువంటి పరిస్థితి ఎన్నో ఆనవాళ్ళు కూడా మనం చూసాం. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేమందరం కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం నాలుగు రోజుల పాటు కూడా ఈ యొక్క కార్యక్రమాలను సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఎక్కడ ఎవరికైనా సరే అవినీతి జరిగినా దేవాలయాల్లో, దేవాలయ ప్రసాదాలలో అవినీతి జరిగింది ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో, దేవాలయాలలో ఉన్న విగ్రహాలను విగ్రహాల తలలను నరికినటువంటి పరిస్థితి, రథాలను తగలబెట్టినటువంటి పరిస్థితి, ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. కాబట్టే భగవంతుడు కన్ను తెరిచి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి పరిస్థితి ఓడించినటువంటి పరిస్థితి. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపం ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు. ఆయనకి హిందుత్వం గురించి కావచ్చు, అదేవిధంగా భారతదేశ చరిత్ర గురించి కావచ్చు, ఏ విధంగా అయినా సరే మేము తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. నీకు తెలియకపోతే తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు తప్ప ఏది కూడా తక్కువ చేసి తెలియకుండా మాట్లాడొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్ర